Allu Arjun పేరు మార్చుకున్నాడా? సోషల్ మీడియాలో బాగా జోరుగా జరుగుతున్న చర్చ ఇది. పుష్ప లాంటి సెన్సేషనల్ సినిమా తర్వాత దేశం మొత్తం పాపులర్ అయిపోయాడు ఐకాన్ స్టార్. అయితే ఆ సినిమా ఎంత పెద్ద విజయం సాధించినా వివాదాలు కూడా అదే రేంజ్లో అయ్యాయి. దాంతో బాగా డిస్టర్బ్ అయ్యాడు అల్లు అర్జున్. సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ వచ్చినా కూడా మనస్ఫూర్తిగా సక్సెస్ ఎంజాయ్ చేయలేకపోయాడు. అన్నిటికీ మించి జైలుకు కూడా వెళ్ళొచ్చాడు ఐకాన్ స్టార్. వీటన్నింటితో బాగా డిస్టర్బ్ అయిన అల్లు అర్జున్ తన పేరును మార్చుకుంటున్నట్లు తెలుస్తోంది. పేరు మార్చుకోవడం అంటే మొత్తం పేరు కాదు, తన పేరులో ఉన్న స్పెల్లింగ్లో మరో రెండు అక్షరాలు యాడ్ చేసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. సోషల్ మీడియాలో బాగా జరుగుతున్న చర్చ ఇది. అయినా పేరులో ఏముంది, మనకు రాసి పెట్టుండాలి కానీ అనుకుంటారు కొందరు. కానీ పేరులోనే అంతా ఉందని నమ్ముతూ ఉంటారు మరికొందరు. మరీ ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో ఈ సెంటిమెంట్ ఇంకాస్త ఎక్కువ. అందుకే ఉన్న పేర్లు కాదని కొత్త పేర్లు పెట్టుకుంటూ ఉంటారు మన సెలబ్రిటీలు. అది హీరోయిన్లు కావచ్చు, హీరోలు కావచ్చు, తమకు కలిసి వచ్చేలా పేరు మార్చుకుంటూ ఉంటారు. నేమ్ చేంజ్ అయితే ఫేట్ కూడా చేంజ్ అవుతుంది అనుకుంటారు. అందుకే అల్లు అర్జున్ కూడా తన పేరులో అదనంగా యుఎన్ అనే రెండు అక్షరాల్ని జోడించబోతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం అల్లు అర్జున్ అంటే ఏడబ్ల్యూఎల్యు ఏఆర్జేయుఎన్ అని స్పెల్లింగ్ రాస్తున్నారు. కానీ ఇకపై ఏడబ్ల్యూఎల్ డబ్ల్యూ ఏఆర్జేయు డబుల్ ఎన్ అని రాసేలా తన పేరులో కొన్ని మార్పులు చేసుకుంటున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఇదేమంత పెద్ద విషయం కాదు, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో పేరు మార్చుకోవడం అనేది చాలా కామన్ థింగ్. కాకపోతే మొదట్లోనే నేమ్ చేంజ్ చేసుకుంటారు చాలామంది. కానీ కొందరు మాత్రం ఇండస్ట్రీకి వచ్చాక గుర్తింపు తెచ్చుకున్నాక పేరు మార్చేస్తూ ఉంటారు. ఈ బ్యాచ్లోనే చేరిపోవాలని చూస్తున్నాడు బన్నీ. మొన్న మధ్య పూరి జగన్నాథ్ తనయుడు ఆకాష్ పూరి కూడా తన పేరును ఆకాష్ జగన్నాథ్గా మార్చుకున్నాడు. చైల్డ్ ఆర్టిస్ట్గా పరిచయమైన ఆకాష్ పూరి మెహబూబాతో హీరో అయ్యాడు. రొమాంటిక్, చోర్ బజార్ లాంటి సినిమాలు చేసిన లక్ కలిసి రాలేదు. దాంతో ఆకాష్ పూరి నుంచి ఆకాష్ జగన్నాథ్గా తన పేరు మార్చుకుంటున్నట్లు ప్రకటించాడు. పేరు మార్చుకున్న తర్వాతైనా తన ఫేట్ మారుతుందని ఆశగా ఎదురు చూస్తున్నాడు ఆకాష్. ఈ మధ్యే సాయి ధరమ్ తేజ్ సైతం తన పేరు సాయి దుర్గ తేజ్గా మార్చుకున్నాడు. అమ్మ పేరు దుర్గ కావడంతో ఆ పేరును తన పేరులో చేర్చుకున్నాడు. ఆల్రెడీ సాయి ధరమ్ తేజ్గా ఉన్న తన పేరును సాయి తేజ్గా మార్చుకున్న మెగా మేనల్లుడు మరో మార్పు చేసి సాయి దుర్గ తేజ్గా అయ్యాడు. నితిన్ కూడా తన పేరులోని స్పెల్లింగ్ మార్చుకున్నాడు. మామూలుగా అయితే నితిన్ అంటే ఎన్ఐటిహెచ్ఐఎన్ అని రాస్తారు. కానీ ఎన్ఐటిహెచ్ డబల్ ఐఎన్ అంటూ ఒక ఐని అదనంగా తన పేరులో చేర్చుకున్నాడు నితిన్. అలాగే జెనీలియాతో కథా సినిమా చేసిన అదిత్ ఈ మధ్య తన పేరును త్రిగుణ్ అంటూ మార్చుకున్నాడు. ఇక mega power star Ram Charan కూడా కెరియర్ మొదట్లోనే తన పేరు మార్చుకున్నాడు. రామ్ చరణ్ తేజ్గా ఇండస్ట్రీకి పరిచయమైన ఈ హీరో తరువాత తన పేరు నుండి తేజ తీసేశాడు. కేవలం రామ్ చరణ్ గానే సక్సెస్ అయ్యాడు. ఇప్పుడు వీళ్ళ లిస్టులోనే అల్లు అర్జున్ కూడా చేరిపోవాలని చూస్తున్నాడు. తన పేరులో అదనంగా మరో రెండు అక్షరాలను జోడించుకోబోతున్నాడు. మరి ఈ అక్షరాలు చేర్చుకున్న తర్వాత బన్నీ కెరియర్ ఇంకా ఎంత ఎత్తుకు పెరుగుతుందో చూడాలి.